ప్రకాశం జిల్లా పొదిలిలోని శ్రీ వేద సన్నిధి ఆంజనేయ స్వామివారి పూజాపీఠం పంచమ వార్షికోత్సవం సందర్భంగా శ్రీ సువర్చల సహిత ఆంజనేయ స్వామివారి కళ్యాణ ఉత్సవం అత్యంత వైభవంగా నిర్వహించారు. తెల్లవారుజాము నుంచే స్వామివారికి పంచామృత అభిషేకాలు, నాగవల్లి సింధూరార్చన, మూలమంత్ర హోమములతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం స్వామివారికి సువర్చల సహిత కళ్యాణోత్సవం జరిగింది. కార్యక్రమంలో పాల్గొనటం వల్ల విద్య, ఉద్యోగ, ఉపాధి, వివాహ సమస్యలు తొలగిపోతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. పీఠం ఆధ్వర్యంలో భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. అనంతరం పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. లోక కళ్యాణార్థం ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కళ్యాణోత్సవం నిర్వహించినట్లు పీఠం నిర్వాహకులు నూతక్కి శివకృష్ణ తెలిపారు. కార్యక్రమంలో పెద్ద ఎత్తున భక్తులు స్వామివారి అనుగ్రహం పొందారు.
ఆంజనేయ స్వామి వారి యొక్క పూజాపీఠంలో ఈరోజు కార్యక్రమం స్వామివారి కళ్యాణ మహోత్సవం, సువర్చలా సమేత ఆంజనేయ స్వామివారి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవం కార్యక్రమం నిర్వహించుకున్నాం. ఈ సందర్భంలో లోక కళ్యాణార్థం, లోక సంరక్షణార్థం, సర్వే జనానాం సంక్షేమార్థం అనేటటువంటి మహాసంకల్పంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం. ఏ వ్యక్తి కోసమో చేసేటటువంటిది కాదు. సువర్చస్సును స్వామివారు సాక్షాత్తు సూర్య భగవానుడే ఆంజనేయ స్వామికి ఒక కన్యారూపంలో స్వామివారికి సువర్చస్సును సువర్చల అనే కన్యా రూపంలో స్వామివారికి అనుగ్రహించి కళ్యాణం జరిపించినట్టుగా మనకు పురాణాల ద్వారా తెలుస్తుంది. స్వామివారి బ్రహ్మచర్యముకు భిన్నం లేకుండా జరిగినటువంటి విశేషమైనటువంటి కళ్యాణ మహోత్సవంగా మనకు పెద్దలు తెలియజేశారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని లోక కళ్యాణార్థం, లోక సంరక్షణార్థం నిర్వహించాం. చక్కగా ప్రతి ఒక్కళ్ళు కూడా పాల్గొన్నారు. మా విశ్వబ్రాహ్మణ